Z B nine news కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బిజెపి పార్టీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని బీజేపీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని భారత్ మాత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సోమారపు లావణ్య అరుణ్ కుమార్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం సోమారపు లావణ్య మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
की भारत माता की भारत माता की
भारत माता की, भारत माता की।
పంజాబ సింధు గుజరాట మరాఠా జలధి తరంగా తవ శుభ నామే జాగే.
తెలంగాణ ప్రజలకు అలే అలాగే రామగుండం నియోజకవర్గ తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన భారతదేశం అంతా వచ్చినప్పటికీ కూడా మన తెలంగాణలోని హైదరాబాద్ మాత్రం నిజాం అలాగే రజాకుల పరిపాలనలో మరి కుంగిపోయినటువంటి దశలో మరి పదమూడు నెలలు కూడా తెలంగాణ ప్రజల్ని కూడా మరి ఎంతో ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పాలనలో మరి మనకి విముక్తి లేదు అనే సందర్భంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చొరవతోని మరి మన యొక్క తెలంగాణని విముక్తి చేసి మరి వాళ్ళ యొక్క విమోచన దినోత్సవంగా మరి ఈరోజు మనం అందరం కూడా తెలంగాణలో అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరి గత ప్రభుత్వాలు ఇప్పటికీ ఇప్పటికి కూడా ఈ యొక్క డేట్ని, ఈ యొక్క రోజుని గుర్తించకుండా మరి విమోచన దినాన్ని తెలంగాణ యొక్క మనోభావాల్ని కించపరుస్తున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పక్షాన కూడా తెలంగాణ యొక్క బిడ్డలు వాళ్ళ యొక్క ఆంక్షలు వాళ్ళ యొక్క ఎవరైతే మనకి దీనికి త్యాగాలు చేసినటువంటి వాళ్ళని గుర్తించి మరి ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని కూడా గర్వంగా మరి సెలబ్రేట్ చేసుకుంటుంది. అదేవిధంగా ఇవాళ ఇక్కడ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇదే రోజు పురస్కరించుకొని మన గౌరవనీయులైనటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు కూడా ఇవాళ రావడం చాలా సంతోషకరంగా ఉంది. ప్రపంచం పుటల్లోనే మన భారతదేశాన్ని మరి అగ్రస్థానంలో నిల్ నిలిపినటువంటి గొప్ప వ్యక్తి. మరి అప్పుడున్నటువంటి వివేకానంద గారు ఎలా అయితే దేశాన్ని గురించి, దేశ యొక్క ప్రగతి, అలాగే దేశ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మరి దేశమంతా ఎలా ప్రపంచమంతా ఎలా చాటారో అదేవిధంగా ఈరోజు మన మోడీ గారు కూడా మన దేశ మన భారతదేశాన్ని గురించి కూడా మరి ప్రపంచమంతా చాటుతున్నారు. వారికి మా అందరి భారతీయ జనతా పార్టీ పక్షాన వారందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.